ఉన్నప్పుడు సెట్ అయిపోద్దండి. అవి కూడా మనకి డెబ్బై శాతం సెట్ అవుతాయండి. ఈ పువ్వుల్లో కూడా హెవీగా వచ్చి కొంచెం గ్లో తెలిసిపోద్ది మనకి, ఏది సెట్ అవుతుంది ఏది సెట్ అవుతుంది తెలిసిపోద్ది చూస్తే అవగాహన ఉంటే.
ఉమ్. అదిలేండి.
అది కాయ కొంచెం గ్రీనిష్గా ఉండండి. మాకు ఈ డ్రాగన్ ఫ్రూట్ మనం ఈ గుచ్చిపోయి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందండి నాకు.
ఇదండి ఇదండి
ఇవ్వండి అన్నీ దగ్గర దగ్గర అయిపోయినాయండి నాకు.
అంటే సార్ అలా ఉంటే బాగుంటుంది.
మామూలుగా ఇవన్నీనండి అనుకోకుండా ఇది ఎంత అవుద్దని ఎక్స్పెక్ట్ చేయలేదండి అసలు ఫస్ట్ నేను.
ఉమ్.
ఇది ఎంత సినిమా, ఇది ఎంత పాకేద్దాం అనుకుంటే దీన్ని పెట్టి ప్లై ఇదిగోండి ఇది చూసారా, ఇది సెట్ అయిపోయినట్టానండి.
అవును, అది వచ్చేసిందండి అది.
మీకు చాలా ఉంటాయండి అలా తెలిసిపోద్దండి మనకు, దగ్గరకు వచ్చిన కాయ తెలిసిపోద్ది.
ఉమ్. ఏదన్నా కింద దిగేది కదా, రంగు మారితే కానీ మనకు అంత కనపడదండి అది.
ఆహా కాదండి, ఇంకా ఆ దశలో కంటే ముందే తెలిసిపోద్దండి మనకు.
ఉమ్. కాదు మామూలుగా నేను ఇక్కడ కాయ ఉంది అని చెప్పి
కాయ ముందు తెలుసు, నేను అన్నీ కొంచెం కిందకే ఉంటాయండి. ఇప్పుడంటే ఇలా ఉంది కానీ
అదే మీకు తెలుస్తుంది, నా నాలాంటి వాడికి వచ్చినప్పుడు ఆ, కాయ ముందు తెలియదు కదండి, అది రంగు మారితే కూడా.
తెలియదండి. ఇదిగోండి ఇటు రండి, ఇటు రండి, ఇలా చెప్పి ఇదిగోండి మీకు ఈ చూడండి, ఇవన్నీ ఈ వారంలో పెట్టినాయండి. ఇదిగోండి.